హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఏంటబ్బా వీడియో ఓపెన్ చేసిన వెంటనే భార్గవి రాలేదు వేరే వాళ్ళు వస్తున్నారు అనుకుంటున్నారా? తిని మా చెల్లండి. మా చెల్లికి అయితే అస్సలు వంటలు రావు, అందుకని చెప్పేసి కొంచెం వంటలు అయితే నేర్పిద్దామని చెప్పేసి ఈరోజు తనతో చికెన్ దమ్ బిర్యానీ అయితే చేపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి కొంచెం మన ఛానల్కి అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక four five tablespoons oil అయితే వేసింది. ఇవి బ్రౌన్ ఆనియన్స్ కోసం సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అంటే బ్రౌన్ ఆనియన్స్ అంటూ ఉంటారు కదా, అవి కూడా ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు చికెన్ అయితే one and half K G chicken అయితే తీసుకొని నీట్గా వాష్ చేసేసింది. తనకైతే చికెను మటను అట్లాంటివి అస్సలు పట్టుకోదనమాట. చికెన్ మాత్రం తింటుంది, కానీ పచ్చి పట్టుకోవాలంటే అసలు దగ్గరికి రానివ్వదనమాట. కానీ ఈరోజు వీడియో కోసమని తప్పక పరిస్థితుల్లో తనైతే బతిమలాడి ఈరోజు వీడియో అయితే తీపిస్తున్నా అనమాట. చూడండి, ముందుగా ఇలా వాష్ చేసుకున్న చికెన్లోకి మ్యారినేషన్ కోసము ఒక బౌల్లోకి, పెద్ద బౌల్లోకి చికెన్ ఇలా తీసుకుంటే కలుపుకోవడానికి బాగుంటుంది. అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంది ఫస్ట్. తర్వాత అందులోకి పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే మనకి టేస్ట్కి సరిపడా కారం అనమాట. కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది బిర్యానీలోకి. తర్వాత అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాల పొడి కూడా వేసింది. తర్వాత అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసింది. నేను చెప్పే కొలతలు మాత్రం one and half K G chicken అనమాట. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసింది అనమాట, వన్ టేబుల్ స్పూను. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ ఆయిల్, అలాగే మనము ముందుగా సన్నగా తరిగిన కొత్తిమీర అనమాట. కొత్తిమీర మా ఊర్లో దొరకదనమాట, పక్కన టౌన్ నుంచి తెచ్చుకోవాలి వెళ్ళి. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, అవి కూడా వేసేసింది. బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటే క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఇలా బ్రౌన్ ఆనియన్స్ బ్రౌన్ ఆనియన్స్ ఒక హాఫ్ అయితే వేసింది, హాఫ్ అయితే పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఇందులోకి పెరుగు అయితే వేసేస్తుంది అనమాట. పెరుగు ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు అయితే వేసేసింది. ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మకాయ అయితే ఫుల్ అయితే పిండేసింది అనమాట. ఇలా నిమ్మకాయ పిండుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నిమ్మకాయ కూడా పిండేసిన తర్వాత చక్కగా మ్యారినేషన్ అయితే చేసేస్తుంది అనమాట. నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. చిన్నప్పటి నుంచి అస్సలు చికెన్, పచ్చి చికెన్ అంతే పట్టుకోదు, మామూలుగా ఉడకబెట్టింది అయితే కర్రీ అయితే తింటుంది. ఇలా మొత్తం అయితే మ్యారినేషన్ ఒక ఫైవ్ మినిట్స్ తనతోటి కావాలని మ్యారినేషన్ అయితే చేయించాను. టెన్ మినిట్స్ ఇంకా మ్యారినేషన్ ఇంకా కలుపు ఇంకా కలుపు అని చెప్పేసి అలా అయితే మొత్తం కలిపేసి అంతే. తర్వాత ఇప్పుడు దీన్ని ఒక మనం ఎంత టైం ఉంటే అంత టైం, ఎంత ఎక్కువ నానబెట్టుకుని అంత ఎక్కువ బాగుంటుంది బిర్యానీ అని చెప్తుంది అనమాట తను వీడియోలో. ఇప్పుడు మనము రైస్ తీసుకొని బాస్మతి రైస్, ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. అందులోకి నీట్గా వాష్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని వాష్ చేసుకున్న తర్వాత గిన్నె నిండా నీళ్లు పోసుకోవాలి, ఎందుకంటే మనం రైస్ని స్ట్రైన్ చేస్తాం కదా. ఇప్పుడు అందులోకి చూడండి బిర్యానీ దినుసులు అనమాట, ఓల్ గరం మసాలా. ఫస్ట్ లవంగాలు వేసింది, తర్వాత అనాస పువ్వు అనమాట, స్టార్ ఫ్లవరు, తర్వాత మరాఠీ మొగ్గ, అలాగే కొంచెం షాహీ జీరా అంటారు కదా, జీరా కాదండి ఇది, షాహీ జీరా అంటే ఇస్తారనమాట సూపర్ మార్కెట్స్లో. ఇలా షాహీ జీరా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి జాపత్రి అనమాట, జాపత్రి అంటారు దాన్ని, అది కూడా మనకి ఎక్కడైనా దొరుకుతుంది కిరాణా షాప్లో. ఇప్పుడు ఇందులోకి లవంగాలు అలాగే బిర్యానీ ఆకులు కూడా వేసేసుకోవాలి. మనం షాప్కి వెళ్ళి బిర్యానీ దినుసులు అంటే ఇవన్నీ ఇస్తారనమాట. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దీన్ని మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి వేస్తానమాట. ఇక్కడ మా ఇంట్లో అయితే నెయ్యి అయితే అవైలబుల్గా లేదు, అందుకని నూనె వేసాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకొని నానబెట్టుకోవాలన్నమాట కొంచెం సేపు. మసాలాలన్నీ దాంట్లోకి వాటర్లోకి దిగుతాయి అన్నమాట, రైస్లోకి పడతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక one tablespoon or two tablespoons oil అయితే వేసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేయమని చెప్తే తనైతే ముందుగానే టూ టేబుల్ స్పూన్ వేసేసింది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే అందులోకే వేసేసుకొని మూత పెట్టేసుకొని నీట్గా ఈ విధంగా ముక్క మనకి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకి ఏ కర్రీ అయినా తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇలా మొత్తం ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చికెన్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ని కూడా బాయిల్ చేసుకోవడానికి స్టవ్ పైన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ చికెన్ కూడా మనకు రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం రైస్లోకి ఉప్పు అయితే వేసుకోవాలి. ఇందాక నేనైతే ఉప్పు మర్చిపోయాను, ఇప్పుడు గుర్తొచ్చి ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మనము రైస్ని సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. నేను ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను కదా సెవెంటీ పర్సెంట్ ఎలా చూసుకోవాలి అనేది, ఆ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఒక లేయర్గా వేసుకోవాలి బిర్యానీ గిన్నెలోకి. ఇప్పుడు అందులోకి పైన కొంచెం కొత్తిమీర, అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని ముందుగా మనం ఉడికించుకున్న చికెన్ కూడా అందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన రైస్ అంతా పైన వేసేసుకోవాలన్నమాట నీట్గా. రైస్ని ఎక్కువ ఓవర్ కుక్ చేయొద్దండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి పైన ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర కూడా వేసుకొని, మీ దగ్గర ఉంటే కొంచెం ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, ఇదైతే ఆప్షనల్ అనమాట. మీ దగ్గర సాఫ్రాన్ వాటర్ ఉంటే వేసుకోండి. ఇప్పుడు మనం ఏదన్నా గోధుమ పిండి కానీ మైదా కానీ ఇలా కలుపుకొని చుట్టూ ఇలా పెట్టుకున్నామంటే దమ్ బయటికి పోకుండా ఉంటుంది. లేదంటే అల్యూమినియం కవర్తో అయినా కవర్ చేసుకోవచ్చు. ఇలా పైన ఒక పెద్ద గిన్నె అయితే పెట్టేసుకొని బరువు కొంచెం పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది కొంచెం ప్రీ హీట్ అవ్వాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ అయిన తర్వాత ఈ గిన్నెని దీని మీద పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద, ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ మీద మనం కుక్ చేసుకొని ఓపెన్ చేసామంటే పర్ఫెక్ట్ చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు మొత్తానికైతే మా చెల్లితో ఈరోజు అయితే దమ్ బిర్యానీ అయితే రెడీ చేయించాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.